దేవుడు లేనిదే మనం లేము. నాకేదో తప్పు చేశాడు నేను నమ్మను అని మన మనసులో అనుకోవాలి. ప్రజలకు బాధపట్టే మాట పబ్లిక్గా అనుకో. దానికి ఇప్పటికీ కూడా ఆయన గర్వం, అహంకారం, ఎంత అహంకారం ఎంత గర్వం, డబ్బు వచ్చిందని అహంకారం, లేకపోతే ప్రపంచ శిఖరానికి ఎగిరేనని అహంకారము, లేకపోతే మోడీ గారితో కూడా నేను ఈక్వల్ గా మాట్లాడగలుగుతున్నానని అహంకారము, లేకపోతే ప్రపంచంలో నాకు మించిన డైరెక్టర్ లేడని అహంకారం నాకైతే తెలియదు. కానీ ఆయన దాన్ని భక్తుల మనోభావాలు ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి అని ఒక మాట. అంతే. తప్పు జరిగినప్పుడు, మనకు ఒప్పు జరిగినప్పుడు దేవుడు ఉంటాడా? లేనప్పుడు వచ్చి దేవుడు లేడా?
ఇటీవల రాజమౌళి గారు చేసిన హిందూ దేవుళ్ళ గురించిపై తను వ్యాఖ్యలు చేశారు. అండ్ ఇంకో కొందరేమో దాంట్లో ఏముందిలే అని అంటున్నారు. కానీ ముఖ్యంగా బీజేపీ నేతలు అండ్ హిందూ సంఘాలు దాన్ని పర్సనల్గా తీసుకున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు నేనేమంటానంటే దేవుడు లేనిదే మనం లేము. అది Hindu or Muslim or Christian, మనం ఏ దేవుణ్ణి నమ్మొచ్చు. దేవుడు లేనిదే మనం ఉన్నాం అనేది తప్పు. నాకేదో తప్పు చేశాడు నేను నమ్మను అని మన మనసులో అనుకోవాలి. ప్రజలకు బాధపట్టే మాట పబ్లిక్గా అనకూడదు. ఈరోజు మనకి ఏ కష్టాల నుంచి వచ్చారో నేను చెప్పను, కానీ ఆయన తెలుసు, ఆయనే చెప్పాడు. ఆ కష్టాల నుంచి ప్రపంచ శిఖరానికి తీసుకెళ్ళాడు దేవుడు. అంటే మీ కష్టాన్ని, మీ కష్టం ఉంది, మీ కష్టం లేదు, మీ కష్టానికి దేవుడు ఫలితం దక్కిచ్చాడు అంటాం మనం కదా. మనం ఏమనంటాం? ఎక్కడైనా మన దెబ్బ తగిలితే అమ్మ దేవుడు కాపాడాడు అంటాం.
దేవుడు కాబట్టి.
లేకపోతే ఏదైనా అంటే దేవుడు అంటే దేవుడు అనేవాడు ఉన్నాడు ఉన్నాడు అనేది మనం ఒప్పుకోవాలి. కనుక దేవుడు ప్రపంచ శిఖరానికి తీసుకెళ్ళాడు మనల్ని.
అవును.
మరి ఈరోజు నేను నమ్మను అంటే తప్పు కదా.
తప్పు.
ఒకటి అక్కడ మన ప్రజల మనోభావాలు, భక్తులు మన మనోభావాలు దెబ్బతీసినట్టే కదా. మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ శిఖరానికి తీసుకెళ్ళిన వ్యక్తి మీకు మరి నాకు ఇబ్బంది వచ్చింది, నాకు అవ్వలేదు, ఇలాగ అయ్యుండేదా అంటే మరి ఇవన్నీ ఇచ్చేయండి. అయితే మీరు ఏ ప్లేస్లో ఉన్నారో ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారా? అది తప్పు. రెండోది, విజేంద్ర ప్రసాద్ గారు రాజ్యసభ సభ్యుడు, బీజేపీ ఎంపీ.
అవును.
ఫాదర్ ఒకటి, తండ్రి కొడుకు ఒకటి కాదు. ఫాదర్ ఎందుకు ఖండించలేకపోతున్నాడు? బీజేపీ వాళ్ళు విజేంద్ర ప్రసాద్ గారిని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇవన్నీ కూడా సనాతన ధర్మానికి కట్టుబడి మనం దేవుడు దేవుళ్ళకు కట్టుబడి మనం మాట్లాడాలి. ఇది ప్రజల మనోభావాలు దెబ్బ. రాజమౌళి గారి మాటలు ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దానికి ఇప్పటికీ కూడా ఆయన గర్వం, అహంకారం, ఎంత అహంకారం ఎంత గర్వమో, డబ్బు వచ్చిందని అహంకారమో, లేకపోతే ప్రపంచ శిఖరానికి ఎగిరేనని అహంకారమో, లేకపోతే మోడీ గారితో కూడా నేను ఈక్వల్గా మాట్లాడగలుగుతున్నానని అహంకారమో, లేకపోతే ప్రపంచంలో నాకు మించిన డైరెక్టర్ లేడని అహంకారం నాకైతే తెలియదు. కానీ ఆయన దాన్ని భక్తుల మనోభావాలు ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి అని ఒక మాట చెప్పలేదు.
అవును.
రాజ్యసభ ఇచ్చిన బీజేపీ వాళ్ళు కూడా మరి వాళ్ళ నాన్నగారు కూడా ఇది దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మనోభావాలను ఇబ్బంది పెట్టొద్దు, ఆ భక్తుల్ని మనం బాధ పెట్టొద్దు అన్న ఒక మాట నోట్లో నుంచి రాలా, వాళ్ళ కుటుంబం నుంచి ఒక్కరి నుంచి రాలా. అంటే మరి వాళ్ళు అన్న దాంట్లో రాజాసింగ్ గారు అవ్వచ్చు, బండి సంజయ్ అవ్వచ్చు, లేకపోతే సో మెనీ హిందూ పీపుల్ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడిన మాటల్లో న్యాయం ఉంది కదా. నేనేమంటున్నానంటే పెంచిన వాడు మిమ్మల్ని దేవుడు, నిలబెట్టిన వాడు మిమ్మల్ని దేవుడు, ప్రపంచానికి తీసుకెళ్ళిన వాడు మిమ్మల్ని దేవుడు. కానీ దేవుడు లేడు అన్నది తప్పు. దేవుడు ఉన్నాడు, కనబడిన వాడే దేవుడు, మన ముందు నడిపించేవాడే దేవుడు. అంతే తప్పు జరిగినప్పుడు, మనకు ఒప్పు జరిగినప్పుడు దేవుడు ఉంటాడా? లేనప్పుడు వచ్చి దేవుడు లేడా? ఓకే, బాధ అనిపిస్తుంది, కోపం అనిపిస్తుంది, దేవుడు ఏంటి నాకు ఇలాగ అన్యాయం చేశాడు, దేవుడు ఏంటి ఈ పని చేయలేదు. మనం చేసినప్పుడు అంటే ఎక్కడో దేవుడికి ఒక ఇబ్బంది ఉంటే అది ప్రజల్లో చెప్పడానికి కాదు, మనం కనబడిన దేవుడికి మన మనసులో చెప్పుకోవాలి, మన బాధను మన మనసులో చెప్పుకోవాలి. మీ బాధ ఉంది, మీ బాధను ఎక్కడ చెప్పుకుంటారు? పబ్లిక్గా మైకులో కాదు, బాధ దేవుణ్ణి కనబడిన దేవుడికి చెప్పుకోండి. కనుక 100% మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఆయన వ్యాఖ్యలు ఖండించవలసిన విషయం నేను చూశాను. కనుక ఆయన బేషరతుగా క్షమాపణ అయితే చెప్పాలా. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే హిందూ ఆర్ ముస్లిం ఎవరి మతం వాళ్ళకి గొప్పది, ఎవరి కులం వాళ్ళకి గొప్పది, ఎవల మతాన్ని ఎవరి దేవుణ్ణి వాళ్ళు చాలా గొప్పగా పూజించుకుంటారు. ఎదుటి వాళ్ళని మనం కించపరచకూడదు. ఓకే, మీరు కించపరిచారు అంటే మీరు ఏమి అసభ్యకరంగా మాట్లాడలేదు. నాకు నచ్చలేదు నేను నమ్మను అన్న తప్పులేదు, నేను నమ్మను, నేను నాస్తికులు చాలామంది ఉన్నారు. కమలాసన్ గారు అంతా మీరు డిఎంకే చెన్నైలో కొంతమంది నమ్మరు దేవుణ్ణి, వాళ్ళు నమ్మరు, పూర్తిగా నమ్మరు దేవుణ్ణి, అది వేరు. మీ ఫాదర్ is already హనుమంతుడి భక్తుడు, మీ ఫ్యామిలీ హనుమంతుడి భక్తులు, మీరు మొత్తం టోటల్గా మీ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కూడా చాలా దేవుడి భక్తులు.
అవును.
కనుక మీరు ఈరోజు ఆ మాట అనకూడదు. పూర్తిగా అంటే సిపిఐ సిపిఎం ఉంటుంది, వాళ్ళు నమ్మరు దేవుణ్ణి, వాళ్ళు దేవుణ్ణి నమ్మరు.
నవంబర్.
దేవుణ్ణి నమ్మని వాళ్ళు వేరు, నమ్మిన వాళ్ళు మనం భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు. నమ్మని వాళ్ళు నమ్మకపోండి, కానీ నమ్మని వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు దేవుడికి మనం భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదు. ఇది తప్పు. ఇది హనుమంతుడు గొప్పవాడు, హనుమంతుడు బలవంతుడు, బలమైన వాడు. ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మనం సున్నితమైన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మైక్ దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మైక్ దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మీరు పెరిగి ఉండొచ్చు, ఎదిగిన కొలిది ఒదిగి ఉండాలి. కానీ అన్నింటిలో చాలా గుడ్ పర్సన్ ఆయన. అన్నింటిలో కూడా ఎదిగిన కొలిది ఒదిగుంటాడు, అన్నింటిలో మంచి వ్యక్తి. మరి అన్నీ ఉన్నాయి, మరి ఎందుకు ఇబ్బంది వచ్చిందో, మరి ఎందుకు మాట్లాడాడో తెలియదు పరిస్థితి. కనుక రాజమౌళి గారికి నా request, my friend please request, ఇది ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బ తగిలితే అందరికీ కూడా క్షమించమని ఒక్క మాటగా మీరు అంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కనుక అంటారు అని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు దేవుడికి భక్తుడే, దేవుడికి మీరేమీ దూరం కాదు. కనుక ఏదో అనుకోకుండా వచ్చింది అనుకుంటాను. ఆ విషయాల్లో మైకులో మాట్లాడుతూ జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు క్షమాపణ చెప్తే బాగుంటుందని నేను అనుకుంటాను. Thank you very much.